ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీవారి వైఖానస వైభవం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా, ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. చక్కగా ఎన్నో విశేషాలు నా ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తూ, నేను కూడా తెలుసుకుంటూ ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ఇక నుంచి వీడియోస్ ఆలస్యం లేకుండా రోజు మార్చి రోజు ఒకటి వచ్చే విధంగా ప్రారంభించబోతూ ఉన్నాను. ఈ ఛానల్ని అందరూ ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఒక సిరీస్ లాగా ప్రారంభించి తిరుమల విశేషాలు, తిరుమల ఆలయం వరాహస్వామి మొదలుకొని గర్భాలయం, ముఖమండపం, ఇలా తిరుమలలో ఆలయం లోపల ఏమేమి ఉన్నాయి అని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు వీడియో చేసుకుంటూ పూర్తిగా తిరుమల ఆలయం గురించి, తిరుమల యొక్క విశేషాల గురించి, ఆ వరాహ స్వామివారి గురించి, ఇలా తిరుమల ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అణువణువు ఉన్నటువంటి విశేషాలను తెలియజేయాలి అనుకుంటూ ఉన్నాను. కావున వినాలనుకున్న ప్రేక్షకులందరూ కూడా, శ్రోతలందరూ కూడా చక్కగా ఈ వీడియోని లైక్ చేయండి. గోవిందనామాన్ని కామెంట్గా పెట్టండి. గోవిందా గోవిందా అని కామెంట్ తెలియజేయండి. ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది అందరికీ తెలుసుకోదగ్గ విశేషాలు కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. గోవిందనామాన్ని కామెంట్గా తెలియజేయండి. మీ ఆశీర్వాదాన్ని అందించండి ఛానల్కి. తద్వారా ఎక్కువ మంది లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మాకు కూడా చెప్పాలి, చాలామంది వింటున్నారు, వినడానికి ఆసక్తి చూపిస్తున్నారు అని మాలో కూడా ఒక ఉత్సుకత మొదలవుతుంది. కావున తిరుమల పూర్తి ఆలయం యొక్క విశేషాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి పుణ్యతీర్థాలు, వీటి గురించి క్షుణ్ణంగా మీకు తెలియజేయాలి అనుకున్నాను. అందుకని వినాలనుకున్న భక్తులు కావచ్చు, శ్రోతలు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, ఎవరైనా సరే తప్పకుండా ఈ వీడియోకి ఎన్ని ఎక్కువ వీడియో లైక్లు వస్తాయో చూద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి, గోవిందనామాన్ని కామెంట్గా మీ భక్తిని తెలపండి. ఓం నమో వెంకటేశాయ.